Hello friends, welcome to Andhra foods to Appu cookings. ఈరోజు మన రెసిపీ వచ్చేసి టేస్టీ అండ్ క్రిస్పీ pesarattu ఎలా తయారు చేసుకోవాలో చూపించబోతున్నాను. ముందుగా ఒక బౌల్లో 2 గ్లాసులు పెసలు తీసుకుందాం. మనం టీ తాగే చిన్న గ్లాస్ ఉంటుంది కదండి, ఆ గ్లాస్తో నేను ఇక్కడ 2 గ్లాసులు పెసలు తీసుకుంటున్నాను. అలాగే మనం ఏ గ్లాస్తో అయితే పెసలు తీసుకున్నామో అదే గ్లాస్తో ఒక అర గ్లాస్ బియ్యం కూడా వేసుకుందాం. ఇలా బియ్యం వేసుకోవడం వలన pesarattu క్రిస్పీగా వస్తుంది. నెక్స్ట్ ఇందులోకి వాటర్ యాడ్ చేసుకొని 2-3 సార్లు నీట్గా వాష్ చేసుకుందాం. పెసలు ఇలా 2-3 సార్లు నీట్గా వాష్ చేసుకున్న తర్వాత ఫ్రెష్ వాటర్ వేసుకొని ఒక 7 నుండి 8 గంటలు నాననిద్దాం. ఇక్కడ నేను ఓవర్ నైట్ నాననిచ్చానండి. బియ్యం మినపప్పు నానినట్లు పెసలు త్వరగా మనకి నానవండి, కాబట్టి నేను ముందు రోజు నైటే నానపెట్టుకున్నాను. చూడండి పెసలు ఎంత చక్కగా నానాయో. ఒక 8 గంటలు నానపెట్టుకున్నానండి నేను ఇక్కడ. నెక్స్ట్ ఒక మిక్సీ జార్ తీసుకొని మనం ముందుగా నానపెట్టుకున్న పెసలు, అలాగే 2 ఇంచుల అల్లం ముక్కలు, pesarattuకి అల్లం కొంచెం ఎక్కువ వేసుకుంటేనే టేస్ట్ వస్తుందండి. 3 పచ్చిమిర్చి కూడా ఇలా కట్ చేసి వేసుకుందాం. రుచికి సరిపడా సాల్ట్ వేసుకొని మనం ముందుగా పెసలు నానపెట్టుకున్న వాటర్ ఉన్నాయి కదా, అవి కూడా కొంచెం కొంచెంగా వేసుకుంటూ మరీ థిక్గా కాకుండా మరీ లూజ్గా కాకుండా మిక్సీ చేసుకుందాం. చూడండి ఇక్కడ నేను చూపిస్తున్న విధంగా మిక్సీ చేసుకోండి. అలాగే నేను ఇక్కడ ఒక స్పూన్ జీలకర్ర యాడ్ చేసుకుంటున్నానండి. మీకు ఇలా నచ్చకపోతే పిండి మిక్సీ చేసుకునేటప్పుడే జీలకర్ర ఒక స్పూన్ వేసుకోండి. ఈ పిండి మొత్తాన్ని ఒకసారి బాగా కలిపేసుకుందాం. పిండి మాత్రం ఇలానే ఉండాలండి, మరీ లూజ్గా కాకుండా మరీ గట్టిగా కాకుండా. నెక్స్ట్ స్టవ్ వెలిగించి ప్యాన్ పెట్టుకొని ప్యాన్ హీట్ అయిన తర్వాత మంటను మీడియం ఫ్లేమ్లో పెట్టి మనం కలిపెట్టుకున్న పిండిని pesarattu వేసుకుందాం. మంటని హై ఫ్లేమ్లో కానీ లో ఫ్లేమ్లో కానీ పెట్టకండి, మీడియం ఫ్లేమ్లోనే పెట్టుకోండి. అప్పుడే మనకి pesarattu ఈవెన్గా కాలుతుంది. ఇక్కడ నేను సన్నగా కట్ చేసుకున్న ఉల్లిపాయ ముక్కలు అలాగే కొత్తిమీర తరుగు వేసుకుంటున్నానండి. అది మీ ఆప్షనల్, మీకు నచ్చితే వేసుకోండి, లేకుంటే లేదు. వేసుకుంటే చాలా బాగుంటుంది. pesarattu కొంచెం కాలిన తర్వాత అంచుల వెంట ఆయిల్ అప్లై చేసుకొని మీరు ఆనియన్స్ వేసుకున్నట్లయితే ఇలా కొంచెం ప్రెస్ చేయండి. చూడండి pesarattu ఎంత చక్కగా కాలిందో. మనం ఆనియన్స్ వేసుకున్నాం కదా, ఇంకా రెండో వైపు రివర్స్ చేయాల్సిన అవసరం లేదండి. ఇంక ఈ pesarattu తీసేసుకుందాం. ఎప్పుడు ఒకటే రకం టిఫిన్ కాకుండా ఇడ్లీ దోశ అలా కాకుండా ఇలా ఒకసారి pesarattu వేసుకొని తినండి, సూపర్ టేస్ట్గా ఉంటుంది. చూడండి ఆనియన్స్తో మన pesarattu రెడీ.
ఇక్కడ నేను మరో pesarattu కూడా వేస్తున్నానండి. ఈ pesarattu మీద ఆనియన్స్ ఏమీ యాడ్ చేయట్లేదు, ప్లెయిన్గా వేస్తున్నాను. ఈ pesarattu పైన ఆనియన్స్ ఏమీ యాడ్ చేసుకోలేదు కదా, మరోవైపు రివర్స్ చేసుకొని ఒక నిమిషం కాలనిద్దాం. చూడండి, ఈ pesarattu కూడా ఎంత చక్కగా కాలిందో. అంతేనండి, ఈ పెసరట్లు వేసుకోవడం ఎంతో ఈజీ. ఒకసారి ఇలా ట్రై చేయండి. నేను చెప్పిన కొలతలతో పర్ఫెక్ట్గా వస్తాయి పెసరట్లు. పెసరట్లోకి కాంబినేషన్ అల్లం చట్నీ ఉండాలి కదా, నేను ఇక్కడ అది కూడా చేశానండి. pesarattu విత్ అల్లం చట్నీ. మీకు కనుక నా వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి. అలాగే ఇలాంటి మరెన్నో రెసిపీస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోండి.